వ్యూయర్స్ చూడండి, ఇప్పుడు లాజికల్ ఫంక్షన్స్ గురించి తెలుసుకోబోతున్నాం. లాజికల్ ఫంక్షన్స్లో ఫస్ట్ది if, and, are, not ఇలా చెప్పేసి కొన్ని ఫంక్షన్స్ ఉన్నాయి. అయితే ఇక్కడ ఫంక్షన్స్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఫంక్షన్స్ ఏది అంటే ఈ if and logical functions అని చెప్పుకోవాలి. మరి వీటిని యూజ్ చేసి మనం డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ reports కూడా తయారు చేసుకోవచ్చు. కాబట్టి ఇది ఇంపార్టెంట్ అని చెప్తున్నాను. సో వీటి గురించి మీరు బాగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే, సో ఇప్పుడు మనం తెలుసుకోబోతుంది ఏంటి అంటే if function ఎలా యూజ్ చేయాలి. ఓకేనా? సో ముందుగా లాజికల్ ఫంక్షన్స్లో ఇఫ్ అనేది దేనికి యూజ్ చేస్తాం అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అయితే ఇది తెలుసుకునే ముందర మనం లాజికల్ టెస్ట్ ఎలా యూజ్ చేయాలి అంటే కండిషన్ ఎలా అప్లై చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. చూడండి, నేను ఇక్కడ బయట మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, మనం is equal to 4 < 5 అని టైప్ చేసా. దీన్ని ఇలా ఇవ్వటాన్ని మనం ఏం చెప్తాము అంటే ఒక లాజికల్ టెస్ట్ లేదా కండిషన్ అని అంటుంటాం. ఓకేనా? దీన్ని ఏమంటాము? లాజికల్ టెస్ట్ లేదా కండిషన్ అంటుంటాం. మనం ఇచ్చే కండిషన్లో ఏం చెప్పాము అంటే 4 కంటే ఎక్కువ 5 ఉంటుందని చెప్తున్నాం, 4 కంటే పెద్దది 5 అని చెప్తున్నాం. ఒకవేళ మనం ఇచ్చింది కరెక్ట్ అనుకుంటే ఎంటర్ ప్రెస్ చేస్తే ట్రూ అని చెప్తుంది. ఓకే, అండ్ ఇదే లాజికల్ టెస్ట్లో రాంగ్ ఇచ్చాము చూడండి. ఇక్కడ 4 గ్రేటర్ దాన్ 5 అని చెప్పాం, అంటే 5 కంటే 4 పెద్దదని చెప్పాం. ఓకే, సో ఇప్పుడు ఎంటర్ ప్రెస్ చేస్తే ఏమవుతుందంటే కంప్యూటర్ ఏం చెప్తుంది అంటే ఆన్సర్ ఫాల్స్ అని చెప్తుంది. ఇలా మనం ఇచ్చే లాజికల్ టెస్ట్ కరెక్ట్ ఉంటే ట్రూ అని చెప్తుంది, రాంగ్ ఉంటే ఫాల్స్ అని చెప్తుంది మనకి అవుట్పుట్ ఆన్సర్. ఓకేనా? అర్థమైంది కదా వ్యూవర్స్? ఇప్పుడు చూడండి, ఇంకో విధంగా కాల్ చేస్తున్నాను. Is equal to ఇదే లాజికల్ టెస్ట్ని వాల్యూస్ కాకుండా డైరెక్ట్గా సెల్ అడ్రస్ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, L1 greater than and తర్వాత M2 అని చెప్పేసి ఇచ్చా, అంటే M2 కంటే ఎక్కువ ఉండాలి L1లో. ఓకేనా? సో L1 ఎంత ఉంది? 57. M2 ఎంత ఉంది? 47. అంటే 47 కంటే 57 ఎక్కువగానే ఉంది కాబట్టి మనం ఇచ్చే కండిషన్ కరెక్ట్ కాబట్టి కంప్యూటర్ ఏం ఇస్తుంది అంటే అవుట్పుట్ ఆన్సర్ ట్రూ అని ఇస్తుంది. చూసారా? అండ్ అదే ఒకవేళ మనం గ్రేటర్ దాన్ కాకుండా లెస్ దెన్ ఇచ్చామనుకోండి, ఇది రాంగ్ ఇన్ఫర్మేషన్, రాంగ్ కండిషన్ కాబట్టి ఎంటర్ ప్రెస్ చేసిన తర్వాత మనకి కంప్యూటర్ ఫాల్స్ చెప్తుంది. ఇలా మనం లాజికల్ టెస్ట్లు అనేవి కూడా టెస్ట్లు సెల్స్లో యూజ్ చేసుకోవచ్చు. కానీ ఒక ప్రాబ్లం ఏంటి అంటే, ఒక కండిషన్ ఏంటి అంటే, ఒక కండిషన్ని లేదా ఒక లాజికల్ టెస్ట్ని ఒకటే డైరెక్ట్గా యూజ్ చేయగలం, ఎక్కువ యూజ్ చేయడం కుదరదు. చూడండి, ఇప్పుడు నేను is equal to 41 less than 50 54 ఇలా చూడండి, ఇలా కొన్ని నేను కండిషన్స్ ఒకేసారి ఇస్తున్నాను.
చూడండి, ఇక్కడ నేను 3 కండిషన్స్ ఇచ్చాను, అంటే 3 లాజికల్ టెస్ట్లు ఇచ్చాను. ఫస్ట్ ఇది comma, second third condition comma పెట్టి ప్రిపేర్ చేశా. అంటే ఇందులో 3 లాజికల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎంటర్ ప్రెస్ చేస్తే కంప్యూటర్ మనకి ఆన్సర్ ఇవ్వలేకపోతుంది అనమాట. ఎందుకంటే ఈ మూడింట్లో ఒకటి కొన్ని రైట్ ఉంటాయి, కొన్ని రాంగ్ ఉంటాయి. సో మరి ఇక్కడ ట్రూ చెప్పాలా ఫాల్స్ చెప్పాలనేది కంప్యూటర్ అర్థం కాదు కాబట్టి సో మనం ఏం చేయొచ్చు అంటే ఇక్కడ ఒకటి కంటే ఎక్కువ యూజ్ చేయడం కుదరదు అనమాట. మరి ఇలా ఒకటి కంటే ఎక్కువ కండిషన్స్ యూజ్ చేయాలి అంటే ఇక్కడ మనకి ఎండ్ అనే ఫంక్షన్ యూజ్ ఉపయోగపడుతుంది. అక్కడికి వచ్చేటప్పుడు మనం మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే నేను దీన్ని నో అని ప్రెస్ చేసి ఎస్కేప్ చేసి క్యాన్సిల్ చేసేస్తున్నాను. ఓకే, అర్థమైంది కదా వ్యూవర్స్. ఇప్పుడు చూడండి, లాజికల్ ఫంక్షన్స్లో ఫస్ట్ if function గురించి మనం మాట్లాడుకుంటున్నాం. If function ఎలా కాల్ చేయాలి అంటే చూడండి, is equal to if bracket open. చూడండి, ఫస్ట్ లాజికల్ టెస్ట్ అడుగుతుంది, అంటే మనం ఇవ్వాల్సిన కండిషన్ ఏదైతే ఉందో అది మనం కాల్ చేయాలి. 10 greater than 20. Okay, so ఇలా ఫస్ట్ లాజికల్ టెస్ట్ ఇచ్చి తర్వాత కామా పెట్టి చూడండి, వాల్యూ if true అని అడుగుతుంది. ఒకవేళ అది ట్రూ అయితే, అంటే మీరు ఇచ్చిన కండిషన్ రైట్ అయితే ఏమని చెప్పాలో మీరు ఇఫ్లో కాల్ చేయాల్సి ఉంటుందన్నమాట. అసలు if function use చేయడానికి గల మెయిన్ కారణం ఏంటి అంటే, మనం ఒక కండిషన్ ఒక లాజికల్ టెస్ట్ ఇచ్చేటప్పుడు డైరెక్ట్గా అది ఎంటర్ చేసిన తర్వాత అది రైట్ అయి ఉంటే ట్రూ చెప్తుంది, రాంగ్ అయి ఉంటే ఫాల్స్ చెప్తుంది. కానీ అట్లా కాకుండా రైట్ అయినప్పుడు మనకు నచ్చిన ఇన్ఫర్మేషన్ ఏదైనా చూపించాలి, రాంగ్ అయినప్పుడు మనకు నచ్చిన ఇన్ఫర్మేషన్ ఏదైనా అవుట్పుట్లో రావాలి. అంటే ఇది నచ్చిన స్ట్రింగ్స్ని మనం అవుట్పుట్లో తీసుకురావచ్చు. ఇప్పుడు చూడండి, మీకు డైరెక్ట్గా చూపిస్తే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు చూడండి, నేనేం చేస్తున్నానంటే ఇది రైట్ అయినప్పుడు, అంటే ఈ లాజికల్ టెస్ట్ రైట్ అయినప్పుడు ఏం చూపించాలి అంటే ఎస్ అని చూపించాలి. కాబట్టి నేను చెప్తున్నాను అంటే కామా కొటేషన్ బిగిన్. ఎందుకు కొటేషన్ బిగిన్ చేస్తున్నాము? స్ట్రింగ్స్ కదా, అంటే టెక్స్ట్ కదా. So yes quotation close comma quotation begin no quotation close bracket close. మీరు సింటాక్స్ బాగా అర్థం చేసుకోవాలి, ఓకేనా. If condition మీరు if function use చేయాలంటే మొదట is equal to if bracket open, first logical test అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది, కామా. సో ఈ లాజికల్ టెస్ట్ ట్రూ అయినప్పుడు ఏం చూపించాలో మొదట డబల్ కొటేషన్ మధ్యలో ఉన్న టెక్స్ట్ని మీరు టైప్ చేయాల్సి ఉంటుంది, కామా. మళ్ళీ సెకండ్ స్ట్రింగ్ అండ్ ఫాల్స్ అయినప్పుడు ఇన్ఫర్మేషన్ ఏదైతే రావాలో అది రెండో డబుల్ కొటేషన్ మధ్యలో రాయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మీరు ఎంటర్ ప్రెస్ చేస్తే ఏం జరుగుతుందంటే మీరు ఇచ్చిన కండిషన్ కనుక, అదే లాజికల్ టెస్ట్ కనుక ట్రూ అంటే కరెక్ట్ ఉన్నట్లయితే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది, అంటే ఎస్ వస్తుంది. ఒకవేళ ఇది రాంగ్ ఉంటే కనుక ఇది నో అని అవుట్పుట్ ఇస్తుంది. చూడండి, ఒకసారి ఎంటర్ చేసి చూద్దాం. నో అని వచ్చింది. ఎందుకంటే ఒకసారి ఫార్ములాని ఎడిట్ చేస్తున్నాను. 20 కంటే 10 పెద్దదని చెప్తున్నాను మనం ఇక్కడ, కాబట్టి రాంగ్ ఉంది కాబట్టి సెకండ్ స్ట్రింగ్ వచ్చింది. ఒకవేళ ఇది రైట్ ఉంటే చూడండి, నేను మారుస్తున్నాను, లెస్ దెన్ పెడుతున్నాను. ఇప్పుడు ఇది ట్రూ అవుతుంది కాబట్టి ఫస్ట్ స్ట్రింగ్ వస్తుంది ఎస్ అని.
చూడండి ఎస్ అని వచ్చింది ఎంటర్ ప్రెస్ చేసిన తర్వాత. ఓకేనా వ్యూవర్స్, అర్థమైంది కదా? సో మీరు ఇచ్చిన లాజికల్ టెస్ట్ రైట్ అయినప్పుడు ఒక ఇన్ఫర్మేషన్, రాంగ్ అయినప్పుడు మరో ఇన్ఫర్మేషన్, మీకు నచ్చింది మీరు అవుట్పుట్ ఎగ్జిక్యూట్ చేయాలి అనుకున్నట్లయితే ఈ ఫంక్షన్ మీరు ఖచ్చితంగా వాడాల్సిందే. ఓకేనా? అయితే ఇది ఎలా వాడాలనేది ఇక్కడ మీకు చూపించాను. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే మొదట డబుల్ కొటేషన్ మధ్యలో మీరు ప్రిపేర్ చేయాల్సింది ఏంటి అంటే కండిషన్ రైట్ అయినప్పుడు ఏదైతే రావాలో అది ఇక్కడ టైప్ చేయాల్సింది ఉంది. ఓకేనా? అండ్ రెండో డబుల్ కొటేషన్ మధ్యలో కండిషన్ ఫాల్స్ అయినప్పుడు ఆ స్టేట్మెంట్ ఇందులో రాయాలి. ఓకేనా? ఫస్ట్ స్టేట్మెంట్ అవుతుంది రైట్ అయినప్పుడు, సెకండ్ స్టేట్మెంట్ అవుతుంది రాంగ్ అయినప్పుడు, అది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఓకేనా? నెక్స్ట్ ఎంటర్ ప్రెస్ చేసాం. సో నెక్స్ట్ అవుతుంది ఎండ్. అయితే ఈ ఎండ్ ఫంక్షన్ దేనికి యూజ్ చేస్తాము అంటే మల్టిపుల్ లాజికల్ టెస్ట్ ఒకేసారి యూజ్ చేయాలి అనుకున్నట్లయితే ఎండ్ ఫంక్షన్ యూజ్ చేయాలి. ఇంతకుముందు ఒక 5 minutes back ఇక్కడ మీకు ఒకటి కంటే 3 కండిషన్స్ ఎట్ ఏ టైం నేను ఇవ్వడం జరిగింది, లాజికల్ టెస్ట్ ఇవ్వడం జరిగింది. బట్ అవి ఏంటి అంటే అవుట్పుట్ ఇవ్వలేకపోయింది. సో కేవలం డైరెక్ట్గా ఒక సెల్లో ఒక కండిషన్ ఇవ్వాలి అని చెప్పా. అయితే మల్టిపుల్ కండిషన్స్ లేదా లాజికల్ టెస్ట్ వాడాలి అనుకున్నట్లయితే ఈ ఎండ్ ఫంక్షన్ యూజ్ చేయాల్సి ఉంటుంది. చూడండి, is equal to end bracket 1 open. ఈ ఫంక్షన్స్ అనేవి క్యాపిటల్ లెటర్లో యూజ్ చేయొచ్చు లేదా స్మాల్ లెటర్లో యూజ్ చేయొచ్చు, ఎలాగైనా ప్రాబ్లం లేదు. బట్ ఏంటంటే ఎండ్ అంటే ఏఎన్డి ఎండ్ అని యూజ్ చేయాలి, ఇఫ్ అంటే if అని యూజ్ చేయాలి. ఫస్ట్ లాజికల్, సెకండ్ లాజికల్స్, ఇలా లాజికల్స్ ఎన్నైనా ఇవ్వచ్చు. నేను ఫస్ట్ లాజికల్ ఇస్తున్నాను 10 10 less than 20 comma, లాజికల్కి లాజికల్కి కామా మెయింటైన్ చేయాలి. 45 less than 78 comma, తర్వాత 83 98 greater than 45 bracket close. ఇలా మనం ఎన్ని లాజికల్స్ అని ఇవ్వచ్చు, దానికి అన్లిమిటెడ్ అనమాట. బట్ లాజికల్కి లాజికల్కి మధ్యలో కామా ఉండాలి, లాస్ట్ లాజికల్ తర్వాత బ్రాకెట్ క్లోజ్ అయ్యి ఉండాలి, కామా అవసరం లేదు. ఓకే, సో ఇప్పుడు ఇది ఎలా పనిచేస్తుందంటే చూడండి, మనం ఇక్కడ మల్టిపుల్ లాజికల్స్ యూజ్ చేసాం. First logical, second logical, third logical, ఇలా ఎన్ని లాజికల్స్ ఇచ్చుకోవచ్చు అని చెప్పాను కదా. సో ఇచ్చిన లాజికల్స్లో కొన్ని రైట్ ఉండొచ్చు, కొన్ని రాంగ్ ఉండొచ్చు. బట్ ఎండ్ మనకి అవుట్పుట్ ఏం చెప్తుంది అంటే చూడండి, ఎండ్ ఫంక్షన్ తాలూకా రూల్ ఏంటి అంటే మీరు ఇచ్చిన లాజికల్స్ అన్నీ కూడా అన్నీ కరెక్ట్ అయి ఉంటేనే మనకి అవుట్పుట్ ఏమొస్తుందంటే ట్రూ చూపిస్తుంది. ఇందులో ఏ ఒక్కటి కూడా ఫాల్స్ ఉన్నా కూడా అవుట్పుట్లో మనకి రిజల్ట్ ఏమొస్తుందంటే ఫాల్స్ అని వస్తుంది. ఓకే, ఏం చెప్తున్నాను, ఎండ్ ఏం చేస్తుంది అంటే ఎండ్లో ఇచ్చిన కండిషన్స్ అన్నీ కూడా, అదే లాజికల్స్ అన్నీ కూడా ట్రూ అయి ఉంటేనే ట్రూ చెప్తుంది. సో ఏ ఒక్కటి ఫాల్స్ ఉన్నా కూడా అవుట్పుట్ ఆన్సర్ ఫాల్స్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మీరు బ్రాకెట్ లోపల 10 లాజికల్స్ యూజ్ చేశారు. ఈ 10 లాజికల్స్లో 9 కరెక్ట్ ఉండి ఒక్కటి రాంగ్ ఉన్నా సరే అవుట్పుట్ మీకు ఏమొస్తుందంటే ఫాల్స్.
9 ఫాల్స్లు ఉండి ఒకటి కరెక్ట్ ఉన్న అవుట్పుట్ ఫాల్స్, అన్నీ ఫాల్స్ ఉంటే కూడా అవుట్పుట్ ఫాల్స్. మరి ట్రూ ఎప్పుడు ఇస్తుందంటే మీరు ఇచ్చిన 10 లాజికల్స్ ట్రూ అయి ఉంటేనే అవుట్పుట్ కరెక్ట్ అయి ఉంటేనే అవుట్పుట్ అనేది ట్రూ వస్తుంది ఫైనల్గా. సో ఇప్పుడు ఎంటర్ చేద్దాం, ఏం వస్తుందో చూడండి. ట్రూ వచ్చింది. ఎలా వచ్చిందంటే ఒకసారి ఎడిట్ చేస్తున్నాను. ఇక్కడ మొదట లాజికల్ 10 కంటే 20 పెద్దదని చెప్పాం, అది కరెక్టే. 45 కంటే 78 పెద్దదని చెప్పాం, అది కరెక్టే. ఇందులో కూడా 98 కంటే 45 చిన్నదని చెప్తున్నాం, 45 కంటే 98 పెద్దదని చెప్తాం, ఇది కూడా కరెక్టే కాబట్టి ట్రూ వచ్చింది. ఒక్కటి రాంగ్ చేద్దాం. నేను ఇందులో గ్రేటర్ దాన్ పెడుతున్నాను. ఓకేనా? చూడండి, 20 కంటే 10 పెద్దదని చెప్పాను, ఇది రాంగ్. ఇది అంటే ఫస్ట్ లాజికల్ రాంగ్ ఉంది, మిగతా రెండు లాజికల్స్ కరెక్ట్గా ఉన్నాయి. సో ఇప్పుడు ఎంటర్ చేస్తే ఏమవుతుందో మీరు చూడండి. చూసారా, ఫాల్స్. ఓకేనా? ఫాల్స్ వచ్చిందా లేదా? ఇలా ఉంటుందన్నమాట. వ్యూయర్స్ అర్థమైంది కదా. ఇప్పుడు ఆర్ విషయానికి వస్తున్నాను. ఆర్ ఇది కూడా, ఈ ఫంక్షన్ కూడా దేనికి ఉపయోగపడుతుంది అంటే మల్టిపుల్ లాజికల్స్ యూజ్ చేయడానికే మనకి ఉపయోగపడుతుంది. బట్ ఎండ్ ఆర్కి ఆర్ ఫంక్షన్స్కి మధ్య డిఫరెన్స్ ఏంటి అంటే ఎండ్లో ఏ ఒక్కటి కూడా ఫాల్స్ ఉంటే ఫాల్స్ ఇచ్చేస్తుంది. ఓకేనా? ఇందులో ఏ ఒక్కటే ట్రూ ఉంటే చాలు, సో అవుట్పుట్ మనకి ట్రూ ఇచ్చేస్తుంది అనమాట. ఓకే, సో ఒకసారి ట్రై చేస్తే తెలిసిపోతుంది. బ్రాకెట్ క్లోజ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ లాజికల్స్ నేను ఇక్కడ 3 లాజికల్స్ ఇచ్చాను. ఇందులో ఆర్ చేసే పని ఏంటి అంటే మనం ఇచ్చే లాజికల్స్లో ఏ ఒక్కటి కరెక్ట్ ఉన్నా చాలు అవుట్పుట్లో కరెక్ట్ ట్రూ ఇస్తుంది. ఓకేనా? మరి ఫాల్స్ ఎప్పుడు ఇస్తుందంటే మన ఇచ్చిన లాజికల్స్ అన్నీ ఫాల్స్ ఉంటేనే ఫాల్స్ వస్తుంది అనమాట, రాంగ్ ఉంటేనే ఫాల్స్ వస్తుంది. ఇది ఎండ్ ఏంటి, ఎండ్ అలా కాదు కదా, ఏ ఒక్కటి ట్రూ అవ్వకపోతే ఖచ్చితంగా అది ఫాల్స్ అయిపోతుంది అనమాట. ఓకేనా? సో ట్రూ ఎండ్లో ట్రూ ఎప్పుడు వస్తుందంటే అన్నీ ట్రూ అయి ఉంటాయి. మరి ఆర్లో ట్రూ ఎప్పుడు వస్తుందంటే ఏ ఒక్కటైనా సరే ట్రూ ఉంటే అని చాలన్నమాట. ఓకేనా? సో ఎగ్జాంపుల్కి చెప్పాలంటే ఆర్లో మీరు ఆర్ లోపల ఇచ్చే 10 కండిషన్స్, అదే 10 లాజికల్స్, అందులో ఏ 9 కరెక్ట్ ఉండి ఒక్కటి ఫాల్స్ ఉంటే అవుట్పుట్ ట్రూ, 9 ఫాల్స్ ఉండి ఒక్కటి ట్రూ ఉన్నా కూడా అవుట్పుట్ ట్రూ. సో 10ంటికి 10 ట్రూలో ఉంటే అవుట్పుట్ ట్రూ చెప్తుంది. మరి ఫాల్స్ ఎప్పుడు చెప్తుంది అంటే మీరు ఇచ్చిన లాజికల్స్ అన్నీ కూడా ఫాల్స్ అయి ఉంటేనే ఫాల్స్ చూపిస్తుంది అనమాట. మీకు చిన్న టేబుల్ చూపిస్తాను, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎంటర్ చేయండి. ఇక్కడ ఎంటర్ చేస్తే ట్రూ చూపించేసింది. ఎందుకో ఒకసారి చూద్దాం. చూడండి, ఇక్కడ 10 కంటే 20 పెద్దది, ఈ లాజికల్ కరెక్టే. మరి 98 కంటే 45 పెద్దది, ఇది రాంగ్ అని చూడండి ఇక్కడ. ఓకేనా? అయినా సరే ట్రూ ఎందుకు వచ్చింది అంటే మనం ఇచ్చే లాజికల్స్లో ఒక్కటి ట్రూ ఉంటే చాలు, వెంటనే అవుట్పుట్లో ఏం చూపిస్తుందంటే ఆర్ ఫంక్షన్ ట్రూ చూపించేస్తుంది అనమాట. మరి ఫాల్స్ ఎప్పుడు చూపిస్తుంది? ఇచ్చిన లాజికల్స్ అన్నీ కూడా ఫాల్స్ ఉంటేనే ఫాల్స్ అవుట్పుట్లో వస్తుంది అనమాట. వ్యూయర్స్ అర్థమవుతుంది కదా. సో ఎంటర్ ప్రెస్. ఇప్పుడు చూడండి నేనేం చేస్తున్నానంటే దీన్ని కూడా కరెక్ట్ చూడండి, ఇది కూడా ఫాల్స్ చేస్తున్నాను అండ్ ఇది కరెక్ట్ ఉంది ఇందులో, ఇది ఫాల్స్ చేస్తున్నాను. ఇప్పుడు first logical, second logical, third logical, ఈ మూడు లాజికల్స్ ఫాల్స్ ఉన్నాయి. సో ఎంటర్ ప్రెస్ చేస్తే చూడండి ఫాల్స్ వచ్చింది. అంటే ఆర్ ఎప్పుడు ఫాల్స్ చెప్తుంది అంటే లోపల అన్ని లాజికల్స్ రాంగ్ ఉంటేనే ఫాల్స్ చెప్తుంది. ఎండ్ ఎప్పుడు ట్రూ చెప్తుంది అంటే లోపల అన్ని లాజికల్స్ ట్రూ అయి ఉంటేనే ట్రూ చెప్తుంది అనమాట అది. ఓకేనా? అన్ని ట్రూ అవ్వబడాలి అంటే ఎండ్ వాడాలి. అండ్ ఇచ్చిన లాజికల్స్లో ఏ ఒక్కటి ట్రూ ఉంటే చాలు అనుకున్నట్లయితే ఆర్ వాడాలి. సో ఇది ఎండ్కి ఆర్కి మధ్య డిఫరెన్స్. అయితే మీకు ఒక చిన్న టేబుల్ మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే మీకు అది అర్థమవుతుంది. చూడండి ఎండ్ ఫంక్షన్స్కి టేబుల్ ఏంటి అంటే వ్యూయర్స్ చూడండి, మీరు ఎండ్ ఆర్ ఫంక్షన్స్ మధ్య డిఫరెన్స్ ఇక్కడ మీరు తెలుసుకోవచ్చు. వీటి తాలూకా రూల్ ఇది. చూడండి ఎండ్లో మీరు ఇచ్చిన రెండు కండిషన్, ఒకవేళ రెండు లాజికల్స్ ఇచ్చారనుకోండి, అందులో ఫస్ట్ లాజికల్ కరెక్ట్ ఉండి సెకండ్ లాజికల్ కరెక్ట్ ఉంటేనే అవుట్పుట్ ట్రూ వస్తుంది. అంటే మీరు ఇచ్చిన అన్ని లాజికల్స్ కరెక్ట్ అయి ఉంటేనే మనకి అవుట్పుట్ ట్రూ వస్తుంది. బట్ సెకండ్ సిచ్యువేషన్ అవుతుంది ట్రూ ప్లస్ ఫాల్స్, ఒకటి రైట్ ఉండి మరొకటి ఫాల్స్ ఉన్నా కూడా అవుట్పుట్ ఫాల్స్ వస్తుంది. ఒకటి ఫాల్స్ ఉండి మరొకటి రైట్ ఉన్నా కూడా ఫాల్స్ వస్తుంది. అన్ని ఫాల్స్ అయి ఉంటేనే ఫాల్స్ వస్తుంది. బట్ ట్రూ ఎప్పుడు వస్తుంది అంటే అన్ని ట్రూ అయి ఉంటేనే ట్రూ వస్తుంది అనమాట ఎండ్లో. లేకపోతే ఆర్లో చూసుకున్నట్లయితే అన్ని ట్రూలు ఉంటే ట్రూ, ఒకటి ట్రూ ఉండి ఇంకోటి ఫాల్స్ ఉంటే ట్రూ, ఒకటి ఫాల్స్ ఉండి ఇంకోటి ట్రూ ఉన్నా కూడా ట్రూ. సో ఎప్పుడు ఫాల్స్ చూపిస్తుందంటే ఆర్ మీ ఇచ్చిన లాజికల్స్ అన్నీ కూడా రాంగ్ అయి ఉంటేనే ఫాల్స్ చూపిస్తుంది అనమాట. ఇది డిఫరెన్స్ ఎండ్కి ఆర్కి మధ్య. ఓకే, ఇకపోతే మనం నెక్స్ట్ తెలుసుకోబోతుంది not is equal to not bracket open, ఒక లాజికల్ ఒకటే ఇవ్వాలి అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది చూడండి. సో వన్ లాజికల్ ఇస్తున్నాను, 10 < 20 bracket close. ఓకేనా? సో ఇప్పుడు నేను ఇచ్చే లాజికల్ కనుక మనం ఇచ్చింది కరెక్ట్గా ఉంటే అవుట్పుట్ ఆన్సర్ ఫాల్స్ చూపిస్తుంది. మనం ఇచ్చే లాజికల్ ఫాల్స్ ఉంటే అవుట్పుట్ ఆన్సర్ ట్రూ చూపిస్తుంది. అంటే రివర్స్ మోడ్లో చూపిస్తుంది అనమాట. చూడండి 10 కంటే 20 పెద్దది, మామూలుగా అంటే డైరెక్ట్గా ఇది ఇస్తే ట్రూ, బట్ నాట్లో ఇచ్చాము కాబట్టి సో ట్రూ ఇచ్చింది, ఫాల్స్ చూపిస్తుంది, ఫాల్స్ ఇచ్చింది ట్రూ చూపిస్తుంది. ఎంటర్ చేయండి, చూడండి ఫాల్స్ వచ్చింది. సో నేను రైట్ ఇచ్చా, బట్ ఇప్పుడు నేను దీన్ని రాంగ్ చేస్తున్నాను, రాంగ్ చేశా. 20 కంటే 10 పెద్దదని చెప్పాను, అది wrong, but output true statement అనేది రావడం ఇక్కడ మీరు గమనించాలి. ఓకేనా? సో ఇవండి లాజికల్ ఫంక్షన్స్లో మెయిన్ ఉపయోగపడే ఫంక్షన్స్ ఇవి. సో వీటిపైన మీరు ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి. ఎక్కడైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరొకసారి మీకు నేను నెక్స్ట్ వీడియో ద్వారా అయినా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. అండ్ నెక్స్ట్ ఇకపోతే మనం తెలుసుకోబోతుంది లుకప్ ఫంక్షన్. అందులో మొదటిది రో.
చూడండి, రో అంటే ఏంటంటే ఈ అడ్డు వరుసల్ని మనం రోస్ అంటాం. అయితే ప్రజెంట్ ఇక్కడ మనం ఏ రోలో ఉన్నామో తెలుసుకోవాలి అంటే is equal to row bracket open and bracket close, enter చేయండి. ప్రజెంట్ మనం ఏ రోలో ఉన్నామో అని తెలిసిపోతుంది అనమాట. అంటే మీరు ఎంటర్ చేసిన ఫార్ములా అనేది ఏ రోలో ఉందో మనకి తెలుసుకోవచ్చు. అలాగే is equal to row bracket open. చూడండి, ఇక్కడ ఒక సెల్ అడ్రస్ యూస్ చేస్తున్నాను, T3 అని చెప్పేసి బ్రాకెట్ క్లోజ్ చేశాను. ఈ T3 అనే సెల్ ఏ రోలో ఉందో తెలుసుకోవాలంటే థర్డ్ రోలో ఉన్నట్టు మనకి చూపిస్తుంది అనమాట. అలాగే ఇక్కడ కాలం గురించి తెలుసుకోవాలంటే కాలం అని టైప్ చేసి bracket open cell address ఇవ్వచ్చు. ఇప్పుడు నేను ఒక సెల్ అడ్రస్ తీసుకున్నాను, T6 bracket close. ఈ T6 అనే సెల్ ఏ కాలంలో ఉంది అంటే ఎంటర్ ప్రెస్ చేయండి, 20th ఆ కాలం అనమాట. ఓకేనా? అయితే ప్రజెంట్ మనం ఏ కాలంలో ఉన్నామో కూడా తెలుసుకోవాలి అంటే column bracket open bracket close, అంతే, ఏమి ఇవ్వక్కర్లేదు. ఎంటర్ ప్రెస్ చేయండి. ప్రజెంట్ ఇప్పుడు మనం 14th కాలంలో ఉన్నట్టు చూపిస్తుంది. అర్థమైంది కదా వ్యూవర్స్? నెక్స్ట్ కాలమ్స్ అని ఉంచండి, is equal to columns bracket open. దీంట్లో రేంజ్ ఇవ్వచ్చు. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే 1 2 3 అంటే 3 సెల్స్ సెలెక్ట్ చేశాను. R3 is T3 అని ఇచ్చా. అంటే R3 నుండి T3 రేంజ్లో ఎన్ని కాలమ్స్ ఉన్నాయంటే ఎంటర్ చేస్తే మనకి 3 కాలమ్స్ ఉన్నట్టు చూపిస్తుంది. అట్లాగే రోస్ కూడా ఉంటాయి, ఇక్కడ నేను టైప్ చేయలేదు. రోస్ చూడండి, is equal to rows bracket open. మళ్ళీ ఇక్కడ నేను ఇలా సెల్ సెలెక్ట్ చేశాను. ఇక్కడ రోస్ కదా, అడ్డు వరుసలు ఇలా సెలెక్ట్ చేశాను. S4 నుండి S9 వరకు ఇచ్చా, బ్రాకెట్ క్లోజ్ చేశాను. ఈ రేంజ్లో ఎన్ని రోస్ ఉన్నాయంటే మొత్తం 6 రోస్ ఉన్నట్టు మనకి ఇక్కడ చూపించింది అనమాట. ఓకే, అర్థమైంది కదా వ్యూయర్స్? ఇక్కడ next one hyper link. Viewers చూడండి, ఇక్కడ హైపర్ లింక్ అంటే ఏంటంటే ఇక్కడ ఒక excel షీట్లో ఒక లొకేషన్కి లింక్ చేయాలి అనుకున్నట్లయితే ఈ హైపర్ లింక్ ఉపయోగపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, so is equal to hyper link bracket open quotation begin. ఇప్పుడు నేను డి డ్రైవ్కి లింక్ చేయాలనుకుంటున్నాను, my computer D డ్రైవ్కి లింక్ చేయాలని ఇక్కడ క్లిక్ చేస్తే డైరెక్ట్గా డి డ్రైవ్ ఓపెన్ అవ్వాలి అన్నట్టు లింక్ చేయాలనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ కొటేషన్ బిగిన్ చేసి లింక్ లొకేషన్ అని అంటుంది కదా, లింక్ లొకేషన్ని మనం డబుల్ కొటేషన్ మధ్యలో ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. సో డి డ్రైవ్ అన్నాను కాబట్టి D quotation close D colon slash quotation close comma quotation begin. So link location మొదట డబల్ కొటేషన్ మధ్యలో ఇచ్చేసాను, కామా ఇక్కడ ఏం నేమ్ ఎగ్జిక్యూట్ కావాలి అనుకున్నట్లయితే దానికి ఒక నేమ్ పెట్టుకోవచ్చు, ఓపెన్ డి డ్రైవ్ అని ఇక్కడ మీకు స్టేట్మెంట్ రావాలి. So quotation close, bracket close, enter చేయండి. ఓపెన్ డి డ్రైవ్ అనే స్టేట్మెంట్ చూపిస్తూ మౌస్ పాయింట్ దీనిపైన పెట్టేటప్పుడు హ్యాండ్ సింబల్ వస్తుంది చూడండి. సో ఇలా హ్యాండ్ సింబల్ వచ్చింది అంటే ఇక్కడ లింక్ ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. ఓకే, సో ఇక్కడ క్లిక్ చేయడం ద్వారా డైరెక్ట్గా డి డ్రైవ్ ఇక్కడ ఓపెన్ అవ్వడం మీరు ఇక్కడ గమనించాలి. సో డి డ్రైవ్ లింక్ పెట్టాం కాబట్టి డి డ్రైవ్లో file link D drive open అయింది. అలాగే డి డ్రైవ్లో మనం ఏమైనా ఫైల్స్కి ఫోల్డర్స్ కూడా లింక్ చేయొచ్చు. అర్థమైందా వ్యూవర్స్? అండ్ ఇక్కడ నార్మల్ అనే ఫైల్ అని చూడండి, ఇది నోట్ ప్యాడ్ ఫైల్. ఈ నోట్ ప్యాడ్ ఫైల్కి ఇక్కడ లింక్ చేయాలంటే సో దీన్ని ఎడిట్ చేయండి. ఇక్కడ డి కోలన్ స్లాష్ తర్వాత అక్కడ ఏ పేరు నేమ్ టైప్ చేసాము చూడండి ఒకసారి, నార్మల్ అనే పేరుతో ఇక్కడ ప్రిపేర్ చేసాం note pad file. So normal .txt అని రాయాలి, txt ఎందుకంటే నోట్ ప్యాడ్ ఫైల్ కాబట్టి. ఎంటర్ ప్రెస్ చేయండి, క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే చూసారా normal and note pad file డైరెక్ట్గా ఓపెన్ అయిపోయింది. ఈ విధంగా మనం ఎక్కడుండే సరే ఎక్కడున్న ఫైల్స్ని మనం లింక్ చేయాలంటే ఈ హైపర్ లింక్ అనేది ఉపయోగపడుతుంది. ఓకే వ్యూవర్స్, అర్థమైంది కదా? సో మొత్తానికి మీరు excel ఫార్ములాస్ బాగా అర్థం చేసుకుని విన్నారని నేను అనుకుంటున్నాను. ఒకవేళ డౌట్స్ అండ్ సజెషన్స్ ఏమైనా ఉన్నట్లయితే కామెంట్స్లో తెలియజేయండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు పూర్తిగా నచ్చినట్లయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి, అందరికీ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి వ్యూవర్స్. అండ్ ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. సో ఇంతవరకు ఓపిక మీద వీడియో చూసినందుకు ధన్యవాదాలు. అండ్ మరొక టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you. నమస్తే.